జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులు 828వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు మీననేత్ర. ముందుగా ఓంకారం, తర్వాత నమః పదాన్ని జోడిస్తే ఓం మీననేత్రాయై నమః. ఇది మంత్రరూపం. మీనము అంటే చేప, నేత్రము అంటే కళ్ళు. ఏంటి చేప కళ్ళకు ఉండేటటువంటి స్పెషాలిటీ అంటే రెండు. ఒకటి ఇలాగా ఒక ఆకృతి, అందంగా ఉండేటటువంటి ఆకృతిని తెలిపేది చేప కళ్ళు అంటారు. ఇంకొకటి కూడా ఇలా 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 చించలంగా చేప ఎలా అయితే నీళ్ళలో ఇలా ఇలా తిరుగుతుందో అలాగా కళ్ళు చక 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 అటు ఇటు అటు ఇటు తిప్పుతుంటే మనం యోగాలో కనుక చేస్తుంటాం కదా I exercises, అలాగా ఉంటే కూడా చేప కళ్ళు అంటారు. అలాగే ఇంకొకటి ఏంటంటే చేప కళ్ళకు ఉండేటటువంటి ఇంకొక జ్ఞాపకం మనకి ఏంటంటే ఎప్పుడూ కూడా కళ్ళు మూయదు, కళ్ళు తెరుచుకునే నిద్రపోతుంది. అది నిద్రపోవాలని కూడా కళ్ళు తెరుచుకునే నిద్రపోతుంది. అంటే నిరంతరం కూడా రెప్పపాటు వేయకుండా ఉండేటటువంటిది అనమాట. అలాగా అమ్మవారు కూడా మన పట్ల ఏనాడు కూడా కళ్ళు మూసుకుపోయి ఉండదన్నమాట. ఎప్పటికీ కళ్ళు తెరుచుకొనే మనల్ని ఆశీర్వదిస్తూ అనుగ్రహిస్తూ ఉంటుందన్నమాట. అది అమ్మవారి యొక్క వైభవం. అటువంటి మన అమ్మని కీర్తిద్దాం, ప్రార్థిద్దాం, పూజిద్దాం. అమ్మా రెప్పపాటు వెయ్యకుండా అనిమిషముగా అలాగే మాకేసి చూడు, నీ చల్లని చూపులను మా పైన ప్రసరింప చెయ్యి అని ప్రార్థిద్దాం అమ్మవారిని. అమ్మవారి నామాన్ని పలుకుదాం 11 సార్లు. ఓం మీననేత్రాయై నమః. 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 ఓం శ్రీయై నమః.
జై శ్రీకృష్ణ. సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే దర్శనమిచ్చేటటువంటి అస్సాంలోని అమ్మవారు అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటి కామాఖ్య అమ్మవారి యొక్క ముఖ దర్శనం సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. దాన్ని తిలకిద్దాం. సరే, అనేక రకాల మాటలు వింటుంటాం. తంత్ర విద్యలకు అది మూలస్థానమని, ఆ మాట సత్యమే అయినప్పటికీ కూడా అమ్మ అమ్మే. ఎక్కడ ఏ విద్య ఎలా ప్రసన్నమవ్వాలో అమ్మకి తెలుసును కనుక అనేక విద్యలన్నీ కూడా తనలో ఆలవాలములుగా కలిగినటువంటిది, తనే నివాసముగా అనేక విద్యలకు అయినటువంటిది తల్లి. ఆ తల్లిని ప్రార్థిద్దాం. జై శ్రీకృష్ణ.